మంగోలియన్ gerbils మిగతా rodents పోల్చుకుంటే చాలా Deferent ఉంటాయి. పిల్లల్ని పెంచడం కానీ, పిల్లల్ని కనటం కానీ. మిగతా rodents ఎప్పుడైతే పప్స్ బయటకు వచ్చినాయో మనం మేల్ని అవాయిడ్ చేసుకోవాల్సి వస్తుంది. వీటిలో అసలు ఏమీ ఉండదు. రెండూ కలిపి మేలు ఫిమేల్ కలిపి పప్స్ని బాగా చూసుకుంటూ ఉంటాయి. ఇవి మనుషుల్ని అటాక్ చేయటం కానీ, మనుషుల్ని కొరకటం కానీ అంటూ ఏమీ ఉండదు. ఇవి ఒక రకంగా చూడాలంటే కంగారో టైప్లో ఉంటాయి. ఆస్ట్రేలియన్ కంగారో నిలబడటం కానీ, వీటి మూమెంట్స్ కానీ మొత్తం కంగారో టైప్లో ఉంటాయి. ఇవి కేజ్ మెయింటెనెన్స్ కూడా వీటికి జీరో. మిగతా rodents ఏం చేస్తాయంటే ఫుడ్ని వేస్ట్ చేయటము, కొద్దిగా అటు ఇటు విసిరేయటం జరుగుతూ ఉంటాయి. ఎట్లా కేజీని కొద్దిగా చిత్రబిత్ర చేస్తూ ఉంటాయి. ఇవి అలా చేయవు. ఫుడ్ను ఒక సైడ్ని పెట్టుకొని తిన్నంత వరకే తింటాయి. అసలు నిదానంగా ఉంటాయి. గొడవ చేయటం కానీ, వేరే వాటి మీద అటాక్ చేయటం కానీ ఏం ఉండదు. ప్యూరీ వెజిటేరియన్. వీటికి మీల్ వామ్స్ కానీ సూపర్ వామ్స్ కానీ వేయాల్సిన అవసరం ఉండదు. ప్యూర్ వెజిటేరియన్ తింటాయి. పిల్లల్ని అంత నీట్గా పెంచుకునేది రెండోది లేదు. ఎవరైనా సరే కొత్త వాళ్ళు పెంచుకోవాలి అనుకుంటే మాత్రం జర్బల్స్ని పెంచుకోండి. కాకపోతే వీటి ప్రైస్ అనేది కొద్దిగా హైలో ఉండిద్ది మిగతా వాటితో పోల్చుకుంటే. వీటి పిల్లలు ఈ రోజు దాకా మన దగ్గర 3 క్లచ్లు ఏం తీసినాయి, ఇంతవరకు ఒక్క పిల్ల కూడా చనిపోవటం అని జరగలేదు. అంత నీట్గా చూసుకుంటే ఇవి. ఫుడ్ విషయంలో ఏంటంటే ఇవి వెజిటేరియన్ ప్యూర్.